పాడుపడిన పూరిగుడిసె. అనంగరాజ్యాన్ని పూర్వం ఒకప్పుడు చక్రధర మహారాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన నివసించే రాజభవనం ఏడు తరాల కిందట నిర్మించింది. పూర్వులు ఆ భవనాన్ని ఏనాడో నిర్మించారు. అంతే, మళ్ళీ అది మరమ్మత్తు అనే మాట ఎరుగదు. రాను రాను ఆ రాజభవనం శిథిలమైపోయి కంటితో చూడటానికే అసహ్యం వేసే స్థితికి వచ్చింది. ఇంతకాలమైన తర్వాత ఇప్పుడు మరమ్మత్తు మాట తలపెట్టినట్టయితే అది అయ్యే పని కాదని చక్రధర మహారాజు ఉపేక్ష చేసి ఊరుకున్నాడు. కాని చూడగా చూడగా చక్రధరునికి ఈ సమస్య వెగటు పుట్టించింది. ఇక ఒక్క నిమిషమైనా ఆ భవనంలో నిలవటం రోత అనిపించింది. పైగా ఎక్కడైనా మనసుకు ఆహ్లాదకరమైన స్థలం చూసుకుని నివాసం ఏర్పరచుకోవాలని బుద్ధి కలిగింది. ఈ సంకల్పం కలిగిన వెంటనే చక్రధర మహారాజు క్షణమైనా ఆ భవనంలో నిలవలేదు. పరివారాన్ని తీసుకుని బయలుదేరాడు. పోయి పోయి ఒక నదీ తీరం చేరుకున్నాడు. నదీ తీరం ముందు ఆయన పొందిన ఆనందం మాటలతో చెప్పటానికి అలవి కాదు. ఇక్కడికి రాగానే ఆయన శరీరము, మనస్సు కూడా ఒక కొత్త జీవంతో ప్రకాశింపసాగాయి. ఈ కారణం చేత రాజు నదీ తీరానికి చేరువలోనే ఒక కొత్త భవనం నిర్మించాలని సంకల్పించి ఈ ప్రదేశం ఎవరిదో ఏమిటో కనుక్కోమన్నాడు. అక్కడనే గుబురుగా పెరిగిన చెట్ల సందున ఏదో ఇల్లు కనిపించేసరికి అందరూ కలిసి అక్కడికి పోయి చూశారు. అది ఒక చిన్న కుటీరం. ఆ కుటీరం లోపల తొంభై ఏళ్ల ముసలావిడ ఒకర్తే ఉన్నది. తన కుటీరం దగ్గరకు వచ్చిన ఆ జనం రాజు పరివారం అని తెలిసి ఆమె చాలా సంతోషించింది. వారిని తగు మర్యాదలతో ఆదరించి, మీరెందుకు బాబు ఇలా దయచేశారు అని అడిగింది. అప్పుడు మంత్రి ఆమెతో, అవ్వా, ఇక్కడ మా ప్రభువులకు ఎంతో సుఖంగా ఉన్నదని సెలవిస్తున్నారు. రాజభవనం నిర్మించేందుకు ఇక్కడ విశాలమైన స్థలం కావాలి. కనుక దారిలో ఉన్న నీ కుటీరాన్ని తీసివేయవలసి ఉన్నది అని చెప్పాడు. అందుకు ముసలావిడ, అయ్యో నా తండ్రి, రాజావారు భవనం కట్టుకుంటానంటే నేనొద్దంటానా? అంతకంటే నాకు మాత్రం కావలసిందే ఉంది. అయితే ఈ కుటీరం ఏడు తరాల నాడు మా పూర్వీకులు కట్టించినది. ఇప్పుడు నా తరం వచ్చేసరికి నేను చితికిపోయి ఉండటం చేత కానీ డబ్బు అయినా పెట్టి మరమ్మత్తు అయినా చేయించలేకపోయాను. లేకపోతే పోయింది. నేను మట్టుకు ఈ పూరిపాక వదిలిపోలేను. ఎప్పటికైనా కాలం కలిసి వస్తే నేయించుకొంటా, లేకుంటే లేదు. కాని ఈ స్థలం మాత్రం వదిలిపోలేను అని చెప్పింది. అప్పుడు మంత్రి మళ్ళీ వృద్ధురాలితో, ముసలి, సరే నువ్వు చెప్పిన మాట బాగానే ఉంది. కాని పిచ్చి పిచ్చి ఊహలు పెట్టుకుని నేను ఇక్కడి నుంచి కదలను అంటే వీలు కాదు. అలా అనటం కేవలం మూర్ఖత అనిపించుకుంటుంది. ఈ కాస్త స్థలము వదిలేశావంటే రాజావారు వారి రాజ్యంలో నీకు ఎక్కడి కావలిస్తే అక్కడ అంతకు పది రెట్లు విస్తీర్ణం కల స్థానం ఇస్తారు. లేదా నాకు స్థలం అక్కర్లేదు, డబ్బే కావాలి అంటావా? అలాగే కోరుకో, నీ ఇష్టం వచ్చినంత ధనం ఇప్పుడే తెప్పించి ఇస్తాను అన్నాడు. అందుకు ముసలావిడ, నాయనా, నీ పెద్ద పెద్ద స్థలాలు నాకు వద్దు. నీ ధనపు రాసులు నాకు పనిలేదు. లక్ష రాని పోని ఈ కుటీరంలో నుంచి మటుకు నేను కదిలిపోయేది లేదు. రాజుగారికి కావాలంటే నా కుటీరం జోలికి రాకుండా ఈ విశాల ప్రదేశంలో ఎక్కడైనా కట్టుకోమను భవనం అని నిర్భయంగా చెప్పింది. అప్పుడు పరివారం అందరూ ముసలావిడకేసి కోపంగా చూశారు. మాట్లాడుతున్నది ఎవరితోనో ఒళ్ళు తెలియకుండా ఉందే దీనికి. దీని బతుకెంత, దీని పూరిపాక ఎంత, లాగిపారేయండి అంటూ మంత్రి మండిపడ్డాడు. అప్పుడు మహారాజు వారందరినీ శాంతపరచాడు. అవ్వ చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించి వాటిని సరిగా అర్థం చేసుకున్నది మహారాజు ఒక్కడే. ఆమె చెప్పిన మాటలకు మహారాజు హృదయంలో గొప్ప సంచలనం కలిగింది. అవ్వకు తన జన్మస్థలం మీద ఉండే అభిమానానికి, ఆమెకు తన పూర్వీకుల మీద ఉండే భక్తికి ఆయన విస్తుపోయాడు. ఈ మాటలు విన్న తర్వాత తను తలపెట్టిన పని ఎంతో తప్పిదంగా తోచింది. ప్రాజ్ఞుడను ప్రభువును అయి ఉన్న నాకు ఈ ముసలావిడకు ఉన్న పాటి ఆలోచన కూడా లేకపోయిందే అని విచారించాడు. మంత్రిని పరివారాన్ని చేరపిలిచి, ఈ ముసలావిడ నాకు ఒక గొప్ప పాఠం నేర్పింది. నేను నా ఇల్లు చక్కబెట్టుకుని నా పూర్వీకుల గౌరవం నిలబెట్టాల్సింది విధి. నా విధిని నేను మరచాను. అదృష్టవశం చేత మనం ఇక్కడికి రావటంతో ఈ అవ్వ నా విధిని నాకు జ్ఞాపకం చేసింది. నేనిక నా రాజభవనానికి పోను. ఇక్కడనే ఈ చెట్ల కిందనే ఉంటాను. ఇక్కడనే ఉండి నా రాజభవనం మరమ్మత్తు చేయిస్తాను. నా పూర్వీకులు కట్టిన ఆ భవనాన్ని కలకలలాడేటట్టు చేసి కాని మళ్ళీ అందులో ప్రవేశించను అని తన నిశ్చయం వెల్లడించాడు. రాజు మాటలు పరివారంలో కొందరే గ్రహింపగలిగారు. తక్కిన వారు ఆయనను పిచ్చివానిగా తలచారు. ఆ క్షణం నుంచి రాజు ఆ చెట్ల కిందనే బస ఏర్పాటు చేసుకుని చల్లని పిల్లవాయువులు అనుభవిస్తూ కాలక్షేపం చేయసాగాడు. రాజు ఇక్కడ మకాం చేయగానే నగరంలోని ప్రజలంతా ఇక్కడికే వచ్చేశారు. నివాసానికి ఇక్కడనే బాగున్నదని గ్రహించారు. రాజుతో పాటు అందరూ ఇక్కడ చెట్టు కిందనే చిన్న చిన్న కుటీరాలు వేసుకుని నివాసం ఏర్పరచుకున్నారు. కొద్ది రోజుల కల్లా ఆ ప్రదేశమే ఒక చక్కటి పట్టణంగా తయారైంది. అయితే ఇది పట్టణ లక్షణాలతో నిండిన పట్టణం కాదు, పల్లెటి లక్షణాలు కల పట్టణం అన్నమాట. ఇక్కడ కొన్ని ఇళ్లు లేచాయి. రాజభవనము వెలిసింది. కొత్త కట్టడాలు ఎన్ని వెలిసినప్పటికీ ఏడు తరాల నుండి పడి ఉన్న అవ్వ కుటీరాన్ని మటుకు రాజు కదపలేదు, ఎవరినీ కదపనీయలేదు. తన కృతజ్ఞత తెలపటానికని చక్రధర మహారాజు అవ్వ కుటీరం మరమ్మత్తు చేయించాడు. అంతేకాదు, ఆ చెట్ల కింద వెలసిన నగరానికి అవ్వ పేరు మీదుగా అవ్వాపురం అని పేరు పెట్టాడు. చక్రధర మహారాజు తన తరంలోనే దీక్ష పట్టి అనంగరాజ్యంలోని తన పూర్వీకుల రాజభవనం బాగు చేయించాడు. అది కళకళలాడుతూ ప్రకాశించింది. అయితే మహారాజు తన జీవితాంతం వరకు రాచకార్యాలు అనంగరాజ్యంలోని తన పూర్వీకుల భవనంలో చూసుకుంటూ నివాసం మటుకు అవ్వాపురంలోనే పెట్టుకున్నాడు.
దివ్యౌషధం. ఒక దేశంలో ఒక రాజు, రాణి ఉండేవారు. వారిద్దరూ మూడులే. రాణి తొలిసారిగా గర్భవతి అయి ఒక ఆడ శిశువును కన్నది. ఆ శిశువు కూనారిగా ఉండటమే కాక దానికి తలపై వెంట్రుకలు లేవు, నోట్లో పళ్ళు లేవు. చీచీ, ఇదేం పిల్ల అన్నది రాణి అసహ్యించుకుంటూ. మనకు నాసిరకం పిల్ల పుట్టింది. ఈ సంగతి తెలిస్తే నలుగురిలో ఎంత అవమానం అన్నాడు రాజు చెప్పలేనంత దిగులుతో. మంత్రులు రాజుతోనూ రాణితోనూ, తమరేమీ విచారించకండి, పుట్టినప్పుడు పిల్లలంతా ఇలాగే ఉంటారు అని చెప్పి చూశారు. మా కళ్ళనీళ్లు తుడవటానికి బొల్లు కబుర్లు చెప్పవద్దు. దేశంలో ఉన్న వైద్యులందరినీ తక్షణం ఇక్కడికి పిలిపించండి అన్నాడు రాజు. దేశంలోని ఘన వైద్యులందరూ రాజు దగ్గరకు వచ్చారు. మాకు కుమార్తె కలిగిన మాట నిజమే, కాని అది మరీ చిన్నదిగా ఉన్నది. దాని తలపై వెంట్రుకలు లేవు, నోట్లో పళ్ళు లేవు. మీరంతా దీనికి తగిన చికిత్స ఆలోచించి మందులిచ్చి ఈ పిల్ల వెంటనే పెద్దదయ్యేటట్టు, దీని తలపై వెంట్రుకలుండేటట్టు, నోట్లో పళ్ళుండేటట్టు చేయండి అని రాజు వారితో అన్నాడు. మహారాజా, ఇది సాధ్యమయ్యే పని కాదు అన్నారు వైద్యులు. చక్రవర్తిని నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఇంకా సాధ్యం కాకపోవటమేమిటి? నేను చెప్పినట్టు చేయటానికి మీరు సమ్మతించకపోయారో మిమ్మల్నందర్నీ బెత్తాలతో వీపులు చిట్ల కొట్టిస్తాను. ఐదు నిమిషాలు వ్యవధి ఇస్తున్నాను, ఆలోచించుకోండి అంటూ రాజు అవతలకి వెళ్ళిపోయాడు. ఆయన ఐదు నిమిషాల అనంతరం తిరిగి వచ్చి దీనంగా తలలు వంచుకొని ఉన్న వైద్యులతో, ఏం నిర్ణయించారు? నా కూతురికి వైద్యం చేస్తారా, దెబ్బలు తింటారా అని అడిగాడు. వైద్యులెవ్వరూ మాట్లాడలేదు. రాజు తన భటులను పిలిచి బెత్తాలతో వీరందర్నీ చావగొట్టండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడొక వృద్ధ వైద్యుడు, మహారాజా, తొందరపడకండి, మీ ఆజ్ఞను శిరసావహించటానికి మేం సిద్ధంగానే ఉన్నాం. ఇందుకు గాను ఒక దివ్యౌషధం ఉన్నది. అది కనుక ఇచ్చినట్టయితే రాజకుమార్తె పెరిగి పెద్దదవుతుంది. ఆమెకు తల నిండా వెంట్రుకలు, నోటి నిండా పళ్ళు ఏర్పడతాయి అన్నాడు. మంచిది, ఆ దివ్యౌషధం ఎక్కడ ఉన్నది అని రాజు అడిగాడు. అది సిద్ధంగా లేదు, దానిని తయారు చేసుకోవాలి, కొంతకాలం పడుతుంది అన్నాడు వృద్ధుడు. కొంతకాలం పట్టటం దేనికి? నేను రాజును, రాజాది రాజును, మహాచక్రవర్తిని. ఇప్పుడే ఆ దివ్యౌషధం నాకు కావాలి. అది వెంటనే ఎందుకు తయారు కాదు అన్నాడు రాజు. తమరన్నది నిజమే, కాని ఆ దివ్యౌషధం తయారు చేయటానికి నాలుగు వందల అరవై ఐదు రకాల మూలికలు కావాలి, మూడు వందల పన్నెండు రకాల ధాతువులు తేవాలి అన్నాడు వైద్యుడు. రాజు గర్వంతో, తప్పకుండా అన్ని దినుసులు తెచ్చి వెంటనే దివ్యౌషధం తయారు చేయించండి అన్నాడు. మహారాజా, అది అంత శీఘ్రంగా అయ్యే పని కాదు. రెండేళ్లకొకసారి పూసే మూలిక ఉన్నది. అది నాలుగో విడత పూస్తుండగా ఏరుకురావాలి. అలాగే ఒక ధాతువు మంచు కొండల మీద తప్ప మరెక్కడా దొరకదు. ఆ కొండల మీద మంచు ఆరేళ్లకొకసారి మాత్రమే కరుగుతుంది. అలా రెండుసార్లు కరిగిన తర్వాతనే ఆ ధాతువు తవ్వి తీసుకురావాలి అన్నాడు వైద్యుడు. సరే సరే, ఇంతకు ఆ దివ్యౌషధం ఒక వారంలో తయారవుతుందా అని రాజు అడిగాడు.
ఇంకా ఎక్కువ కాలం పడుతుంది మహారాజా. తమరు ఒక పని చేయకూడదు. మీ అమ్మాయిని పన్నెండేళ్ల పాటు మా పెంపకంలో ఉంచండి. ఆమెకు చేయవలసిన చికిత్స సక్రమంగా చేస్తాం అన్నాడు వృద్ధ వైద్యుడు. రాజు రాణికేసి తిరిగి, ఏమంటావు దేవి, మన అమ్మాయిని పన్నెండేళ్ల పాటు వీరికిచ్చి చికిత్స చేయిద్దామా, లేక వీరందరినీ బెత్తాలతో చావకొట్టించనా అని అడిగాడు. రాణి కొంచెం ఆలోచించి, వాళ్లకు పన్నెండేళ్లు వ్యవధి ఇచ్చి చూద్దాం. అప్పటికీ ఆ అమ్మాయికి చికిత్స చేయలేకపోతే ఏకంగా అందరి తలలు తీసేయవచ్చు అన్నది. రాజు సరేనన్నాడు. వైద్యులు రాజకుమార్తెను తమ వెంట తీసుకుపోయి ఆమెను శ్రద్ధగా పెంచటమే కాక చదువు చెప్పి ప్రపంచ జ్ఞానం కలిగించారు. ఆమె వారి వద్ద పన్నెండేళ్లు పెరిగి తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చింది. ఆమె తల మీద నల్లని తలకట్టు, నోట్లో తెల్లని పళ్ల వరస చూసి రాజు రాణి ఎంతో సంతోషించి వైద్యులకు గొప్ప బహుమతులిచ్చారు. తల్లిదండ్రుల అనంతరం రాజకుమార్తె రాణి అయి ప్రజలను వివేకంతో పాలించింది.